నమస్తే. telangana లో రాజకీయాలన్నీ రుణమాఫీ చుట్టే తిరుగుతున్నాయి. అనుకున్న ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణాల రైతు రుణాలు మాఫీ చేశామని revanthreddy సర్కార్ చెప్తుంటే కేవలం నలభై శాతం మంది రైతులకు మాత్రమే runamafi జరిగింది, జరుగుతుంది అని కూడా బీఆర్ఎస్ కీలక నేతలైనటువంటి కేటీఆర్, హరీష్ రావులు చెబుతున్నటువంటి పరిస్థితి. సో ఎవరి వాదనలో నిజముంది? ఇప్పటికే డైలాగ్ వార్ నేతల మధ్య కంటిన్యూ అవుతున్నటువంటి పరిస్థితి, సవాళ్ళు ప్రతి ప్రతి సవాళ్లతో telangana రాజకీయం ఒక్కసారిగా వేడెక్కినటువంటి పరిస్థితి. రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో గతంలో హరీష్ రావు చేసిన సవాల్ను అంటే పరిగణలోకి తీసుకున్నటువంటి కాంగ్రెస్ నేతలు నిన్న సిద్దిపేటలోని ఆయన క్యాంపు కార్యాలయంపై దాడికి పాల్పడడం కూడా ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు వాస్తవాలు ఎలా ఉన్నాయి? నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం చెప్పినట్టు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరి రెండు లక్షల రుణాలు మాఫీ అయ్యాయా? బీఆర్ఎస్ చెప్తున్నటువంటి నేతల నేతలు చెప్తున్నటువంటి వాదనలో నిజమెంత? ప్రస్తుతం మనం చూద్దాం. సో రుణం తీరలే, ఈరోజు సాక్షి బ్యానర్ ఐటమ్ చెప్పుకోవచ్చు, సాక్షి పత్రిక. రుణం తీరలే, ఎన్నికల నుంచి పంద్రా ఆగస్టు దాకా తగ్గిపోతూనే ఉన్న రుణాల లెక్కలు, కొర్రీలతో రాష్ట్రంలో లక్షలాది మందికి అందని రుణమాఫీ. ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారం పంట రుణాలు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. క్యాబినెట్ లెక్క తేల్చిన సొమ్ము ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు. బడ్జెట్లో కేటాయించింది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు. చివరికి మూడు విడతల్లో కలిపి చేసిన రుణమాఫీ పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు. ఇవి అధికారికంగా ఉన్నటువంటి లెక్కలు. సో స్టార్టింగ్ ఎంత ఉంది, క్యాబినెట్లో ఎంత లెక్క తేల్చారు, బడ్జెట్లో ఎన్ని వేల కోట్లు కేటాయించారు, అసలు ఫైనల్గా మూడు విడతల్లో జరిగినటువంటి ఎంత అనేది లెక్కలతో సహా ఉంది. గత ప్రభుత్వంలో లక్ష మాఫీకే ముప్పై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మంది రైతులు, ఇప్పుడు రెండు లక్షల మాఫీకి ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల మందే. అంటే గతం కంటే రైతుల సంఖ్య పెరగాల్సింది పోయి పద్నాలుగు లక్షల ముప్పై ఒక్క వేల మంది తగ్గారన్నది ఈ గణాంకాల ఈ వార్త సారాంశం. అంటే ఒక లక్షలోపు ఐదేళ్ల పీరియడ్లో టీఆర్ఎస్ చేసినటువంటి ఆ రుణమాఫీకి సంబంధించి లక్షలోపు అంటే ఎన్ని ఎంతమంది, ముప్పై ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మంది. మరి రెండు లక్షల లోపు అంటే ఇంకా పెరగాల్సి ఉంది ఖచ్చితంగా. సో పెరగలేదు, తగ్గింది. రెండు లక్షల లోపు రైతుల రుణా రుణాలు తీసుకున్నటువంటి వారి సంఖ్య పెరగాలి కానీ తగ్గడం ఏంటని కూడా సాక్షి రోజు ప్రశ్నించినటువంటి వాస్ అంటే మాట గణాంకాలతో సహా ఈ వార్తా కథనాన్ని ప్రచురించారు. ఇక అనుమానాలు వ్యక్తం చేస్తున్న రైతులు, సంఘాల నేతలు, వ్యవసాయ నిపుణులు. మూడో విడత జాబితాలో తమ పేర్లు లేవంటూ అనేక చోట్ల రైతుల ఆందోళన. ఎందుకు రుణమాఫీ కాలేదో తెలియదంటున్న ఆ వ్యవసాయ శాఖ అధికారులు. సో ఇది రుణమాఫీకి సంబంధించినటువంటి గణాంకాలు, లెక్కలు. ఇప్పటికీ చాలామందికి రుణమాఫీ కాలేదన్నది మాత్రం సత్యం. ఎందుకంటే ఫీల్డ్ లెవెల్లో అనేక మంది రైతులు ఆందోళన చెందుతున్నారు. సో అది రకరకాల కారణాలున్నాయి. రేషన్ కార్డు వీళ్ళు వీళ్ళు రైతు రుణమాఫీకి క్రైటీరియా పెట్టడం, రేషన్ కార్డు ఆధారంగా కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకోవడం, రేషన్ కార్డులు కొన్నేళ్ళుగా అంటే ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి రేషన్ కార్డులే ఉండడం, దాంతోపాటు ఆధార్ కార్డులో ఒక పేరు, ఆధార్ కార్డులో రేషన్ కార్డులో మరొక పేరు ఉండడం, బ్యాంకర్లు కూడా ఇబ్బందులు పెట్టడం, వీళ్ళు వ్యవసాయ శాఖ అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది రైతులను తగ్గించడం. సో ఇవన్నీ ఈక్వేషన్స్ నేపథ్యంలో రైతుల రుణమాఫీ పూర్తి స్థాయిలో జరగలేదన్నది కూడా వాస్తవంగా కనిపించేటువంటి అంశం. ఇక ఇదే కథనంలో కనుక చూసుకుంటే నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల లెక్క ఇది గత ఏడాది డిసెంబర్ నాటికి వ్యవసాయ శాఖ రుణాలపై బ్యాంకర్ల సమితి ఇచ్చినటువంటి లెక్క. వాళ్ళు డీటెయిల్డ్గా అంటే ప్రభుత్వ వెబ్సైట్లో ఉన్నటువంటి గణాంకాల లెక్కల ఆధారంగా ఇచ్చారు. ఎస్ఎల్బిసి telangana సైట్లో నుంచి వాళ్ళు తీసుకున్నటువంటి లెక్క. ఇక ముప్పై ఒక్క వేల కోట్లు ఒకే దఫా రుణమాఫీ, ఇందుకోసం ముప్పై ఒక్క వేల కోట్లు అవసరం. మొత్తం నలభై ఏడు లక్షల మంది రైతులకు లబ్ధి. క్యాబినెట్ అనంతరం ముఖ్యమంత్రి revanthreddy వెల్లడి. అంటే జూన్లో జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో స్వయంగా ముఖ్యమంత్రి ముప్పై ఒక్క వేల కోట్లు అవసరం, క్యాబినెట్లో మేము తీర్మానించాం, నలభై ఏడు ఏడు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరుతుంది అని కూడా స్వయంగా ఆయనే సెక్రటేరియట్లో ప్రకటించారు. పక్కన భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, మరో మంత్రి మంత్రులు దామోదర రాజనరసింహ, అదేవిధంగా శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇక రేవంత్ రెడ్డికి లెఫ్ట్ సైడ్ కనుక చూసుకుంటే తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. జూన్ ఇరవై ఒకటిన క్యాబినెట్ భేటీ తర్వాత రైతులకు చేసే రుణమాఫీపై సీఎం రేవంత్ స్వయంగా చెప్పిన లెక్క ఇది. జూలై పద్దెనిమిదిన సచివాలయంలో రుణమాఫీ ప్రక్రియను ప్రారంభిస్తూ మరోసారి ఇదే విషయాన్ని స్పష్టం చేశారు అనేది ఈ అంటే ఈ వార్త సారాంశం అని చెప్పుకోవచ్చు. ఇక ఏది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించినటువంటి కేటాయింపులు, ఇది రాష్ట్ర బడ్జెట్లో వాళ్ళు కేటాయించినటువంటి కేటాయింపులు అధికారికంగా వాళ్ళు డేటాతో రాయడం జరిగింది. దీన్ని ఇక్కడేమో పైనేమో పైనేమో ఎస్ఎల్బిసి telangana వెబ్సైట్ నుంచి వాళ్ళు తీసుకున్నారు. ఇక ఇక్కడేమో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలకు సంబంధించి ప్రభుత్వ బడ్జెట్ కాపీ నుంచి ముఖ్యమైన వ్యవసాయ రంగ పథకాల కేటాయింపులు అని చెప్పి rythu runamafi ఇరవై ఆరు వేల కోట్లను స్పష్టంగా వాళ్ళు చెప్పుకొచ్చారు. బడ్జెట్లో రైతులకు పంట రుణాల మాఫీ కోసం కేటాయించిన మొత్తం ఇది. ఇందులో నేరుగా పదిహేను వేల నాలుగు వందల కోట్లు చూపగా మరో ఏడు వేల నాలుగు వందల పది కోట్లను ఎస్సీ ఫండ్స్ కింద మూడు వేల నూట ఇరవై కోట్లను ఎస్టీ ఫండ్ కింద కేటాయించారు. సో ఇది ఇరవై ఆరు వేల కోట్ల లెక్క. ఇక పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయలు ఇప్పటి వరకు మూడు విడతల్లో అయినటువంటి మాఫీ. మొదటి విడతలో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు, రెండో విడతలో ఆరు వేల నూట తొంభై కోట్లు, మూడో విడతలో ఐదు వేల ఆరు వందల నలభై నాలుగు కోట్లు. సో కలిపి మొత్తంగా పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇలా ఫైనల్గా వచ్చినటువంటి ఫిగర్. మరి ఎందుకు తగ్గింది? రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తే పెరగాలి కదా రైతుల సంఖ్య, ఎందుకు తగ్గింది? దానికి ఈ కారణాలు చెప్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు కూడా చెప్పేటువంటి పరిస్థితులు లేరు ఎందుకు తగ్గిరు అనేది. పిఎం పిఎం కిసాన్ యోజన పథకాన్ని క్రైటీరియా తీసుకుని ఆ అకౌంట్లో రైతుల అకౌంట్లో వేశారన్నది చెప్తున్నటువంటి ప్రభుత్వం అధికారులు చెప్తున్నటువంటి లెక్క. సో మరి మరి ఫీల్డ్ లెవెల్ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఇదే అంశాన్ని బీఆర్ఎస్ అస్త్రంగా చేసుకుని ఎల్లుండి నుంచి గ్రామాల్లోకి వెళ్ళబోతుంది. ఇక అలా అలా తగ్గిపోతూనే రాష్ట్ర బ్యా స్థాయి బ్యాంకర్ల సమితి ఎస్ఎల్బిసి లెక్కల ప్రకారం గత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి రైతులకు ఇచ్చిన మొత్తం పంట రుణాలు అరవై నాలుగు వేల కోట్ల తొమ్మిది వందల నలభై కోట్లు అరవై నాలుగు వేల తొమ్మిది వందల నలభై కోట్లు. ఇందులో డిసెంబర్ నాటికి ఇచ్చిన రుణాలు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. ఆ నెలలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు రెండు లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చాక కసరత్తు చేపట్టి రెండు లక్షల రుణమాఫీ కోసం నలభై వేల కోట్లు అవుతాయని ప్రాథమికంగా అంచనా వేసింది. కానీ మంత్రివర్గ సమావేశం ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్లుగా నిర్ణయించింది. బడ్జెట్ కేటాయింపులకు వచ్చేసరికి ఈ లెక్క ఇరవై ఆరు వేల కోట్లకు తగ్గిపోయింది. చివరికి runamafi మూడు విడతల్లో కలిపి కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్ల రూపాయలను విడుదల చేసింది. ఇది సంఖ్య. ఇక ఫిగర్స్, ప్రభుత్వం అఫీషియల్గా ఇచ్చిన ఫిగర్స్ ఇవి. ప్రభుత్వం రెండు లక్షల రుణమాఫీకి విడుదల చేసిన నిధులు, రైతుల వివరాలు ఇవి. మొదటి విడతలో లక్షలోపు రుణాలు పదకొండు లక్షల యాభై వేల నూట తొంభై మూడు మంది రైతులకు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు. రెండో విడతలో ఆరు లక్షల నలభై వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది రైతులకు ఆరు వే ఆరు ఆరు వేల నూట తొంభై కోట్ల రూపాయలు. మూడో విడతలో నాలుగు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది రైతులకు ఐదు లక్షల ఆరు వందల నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు. సో ఓవరాల్గా ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది రైతులకు వారు రుణ రుణమాఫీకి సంబంధించి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది అనేది వాళ్ళు అది ప్రభుత్వం అధికారికంగా చెబుతున్నటువంటి లెక్క. సో స్టాటిస్టిక్స్ని కూడా వాళ్ళు సాక్షి వాళ్ళు ప్రముఖంగా ప్రచురించారు. ఎస్ఎల్బిసి నివేదిక ప్రకారం వాళ్ళ వెబ్సైట్లో అధికారికంగా ఉన్నటువంటి వెబ్సైట్లో ఉన్నటువంటి తీసినటువంటి వివరాలే రెండు వేల పద్నాలుగు పదిహేను అంటే రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు పదేళ్ల సమయంలో ఈ డిసెంబర్ తొమ్మిది కట్ ఆఫ్ డేట్గా నిర్ణయించారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ జన్మదినం కారణంగా అక్కడి వరకు కట్ ఆఫ్ డేట్ నిర్ణయించారు. ఆ కట్ ఆఫ్ డేట్ వరకు కూడా ఇది ఫిగర్స్ మ్యాజిక్ ఫిగర్స్ అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూస్తే మాత్రం కొర్రె కొర్రెలతో రాష్ట్రంలో లక్షలాది మందికి రుణమాఫీ జరగలేదనేది కూడా వాళ్ళు చెబుతున్నమాట. ఇక రైతులు రైతులను కూడా కొంతమంది కొంతమందిని ఎగ్జాంపుల్ తీసుకుని వాళ్ళతో స్వయంగా మాట్లాడించారు. ఆ రైతుల సంబంధించినటువంటి ఫొటోస్ వాళ్ళ వాళ్ళు మాట్లాడిన మాట. ఈ ఫోటోలో కనిపిస్తున్న యువ రైతు జల్ల మహేష్, నిజామాబాద్ జిల్లా డొంకేశ్వరం మండలం తొండాకూరు గ్రామం. రెండు వేల పదిహేడులో కుద్వాన్పూర్ స్టేట్ బ్యాంకులో లక్షా పదివేల రుణం తీసుకున్నారు. అర్హత ఉన్నా ఇంతవరకు రుణమాఫీ జరగలేదు. మూడో విడతలోనూ పేరు రాలేదు. కారణం ఏంటని వ్యవసాయ వ్యవసాయ అధికారులను అడిగితే రేషన్ కార్డు లేకపోవడంతో కుటుంబ నిర్ధారణ కాలేదని సమాధానం ఇచ్చారు. విచారణ చేసి ప్రభుత్వానికి నివేదిస్తామని చెప్పారు. అంటే ఇక తన బ్యాంక్ రుణం తీరినట్టేనా తీరనట్టేనా అని ఆయన ఆందోళనలో పడిపోయారు. లక్షా పదివేలు తీసుకున్నారట. మనం ఇంతకు ముందు మాట్లాడాం కదా, రేషన్ కార్డును క్రైటీరియా తీసుకో తీసుకున్నారు. సో రేషన్ కార్డులు గత కొద్ది కాలంగా లేవు కాబట్టి ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్లకు పెళ్ళిళ్ళు కావడం, రేషన్ కార్డు లేకపోవడం, వాళ్ళు సొంతంగా అంటే పొలాలు ఆ భూములు పంచుకున్న తర్వాత ఎవరి పట్టా వాళ్ళకు ఉండడం, ఇప్పుడు ఆ కుటుంబాన్ని క్రైటీరియా అంటే రేషన్ కార్డును క్రైటీరియా తీసుకుంటుంది కాబట్టి ఒక్కరికే ఆ కుటుంబంలో అవుతుంది అనేది కూడా జగమెరిగిన సత్యం. ఇక ఈ రైతు, ఈయన పేరు పాత పాతకుంట వెంకటరెడ్డి, నల్లవెల్లి నల్లవెల్లి గ్రామం, నిజామాబాద్ జిల్లా. ఒకే రేషన్ కార్డుపై ఉన్న వెంకటరెడ్డికి ఆయన తల్లికి నిజామాబాద్ జిల్లా ఇందువలాయి మండలం సిరినాపల్లిలో ఇండియన్ బ్యాంకులో లక్షా నలభై వేల పంట రుణం ఉంది. ప్రభుత్వం ప్రకటించిన మూడో విడత రుణ రుణమాఫీ జాబితాలోనూ ఆయన పేరు లేదు. అర్హత ఉన్నా మాఫీ ఎందుకు కాలేదని అధికారులను అడిగితే సమాధానం ఏది రావడం లేదని ఆయన వాపోతున్నారు. ఇది వ్యవసాయ శాఖ అధికారుల తీరు. ఇక నల్గొండ జిల్లాలోని గొల్లగూడకు చెందిన జక్కుల యాదయ్య రెండు వేల ఇరవై రెండు మార్చిలో తొంభై తొమ్మిది వేల రుణం తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఆరు వేల ఎనిమిది వందల రూపాయల వడ్డీ చెల్లించి రుణాన్ని రెన్యువల్ చేసుకున్నారు. ఈ ఏడాది మార్చిలో ఏడు వేల వడ్డీ చెల్లించి మళ్ళీ మళ్ళీ రెన్యువల్ చేయించుకున్నారు. నిజానికి యాదయ్యకు తొలి విడతలోనే రుణమాఫీ జరగాల్సి ఉంది, జాబితాలో పేరు లేదు. దీంతో నల్గొండ వ్యవసాయ శాఖ ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ సెల్లో ఫిర్యాదు చేశారు. వెబ్సైట్లో బ్యాంకు వివరాలు లేవని అధికారులు చెప్పారు. దీంతో యాదయ్య బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకెళ్లి ఇచ్చారు, అయినా మాఫీ కాలేదు. ఇది. ఇక మరొక రైతు విషయానికి వస్తే సూర్యాపేట జిల్లా ఏపూరు చెందిన మున్నా ముత్తులింగం ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులో రెండు వేల ఇరవై మూడులో అరవై నాలుగు వేల రుణం తీసుకున్నారు. మార్గదర్శకాల ప్రకారం ఆయనకు రుణమాఫీకి పూర్తి అర్హత ఉంది. ఆయన కుటుంబంలో ఎవరికీ బ్యాంకులో బ్యాంకులో రుణాలేమీ లేవు, అయినా మాఫీ కాలేదు. వ్యవసాయ అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం రాలేదని ఫలితం లేదని వాపోతున్నారు. జనగామ జిల్లా స్టేషన్ గన్పూర్ నియోజకవర్గంలో ఇప్పగూడెం చెందిన పిట్ట రాజేందర్కు లక్ష పదివేల వ్యవసాయ రుణం ఉంది. రుణమాఫీ జాబితాలో ఆయన పేరు రాలేదు. ఇదేమని వ్యవసాయ అధికారులను అడిగితే రేషన్ కార్డు సమస్య అని చెప్పారు. రాజేందర్కు ఐదేళ్ల క్రితమే వివాహమైంది. విడిగా తన కుటుంబానికి కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నారు. దీంతో అధికారులు తల్లిదండ్రులతో ఉన్న రేషన్ కార్డులోంచి ఆయన పేరును తొలగించారు. కొత్త కార్డు మాత్రం జారీ కాలేదు. దీంతో రుణమాఫీ కాలేదు. సో ఇది ఇది అఫీషియల్ లెక్క. క్యాబినెట్లో ప్రవేశ అంటే తీర్మానం చేసినటువంటి విధంగా ముప్పై ఒక్క వేల కోట్లు కాలేదు. నలభై తొమ్మిది వేల కోట్లు ముందు నలభై ఒక్క వేల కోట్లు ముందు చెప్పారు, అది కాలేదు. బడ్జెట్లో పెట్టినట్టు ఇరవై ఒక ఇరవై ఆరు వేల కోట్లు పెడితే ఆ అక్కడికి కూడా ఆ ఫిగర్ రాలేదు. కానీ అయిందెంత అంటే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు. సో దీనికి అనేక కారణాలు ఉన్నాయి. మరి ఇప్పుడు ప్రభుత్వం వీటన్నిటిని రెక్టిఫై చేస్తుందా లేదా అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఈ అంశాన్ని మాత్రం అన్ని రాజకీయ పార్టీలు కూడా తమ రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నాయనేది చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది. ఇక మంగళవారం నుంచి పూర్తి స్థాయిలో గ్రామాల్లో ఎవరెవరికి రుణమాఫీ కాలేదని అన్న విషయంలో కూడా బీఆర్ఎస్ లెక్కలతో సహా తేల్చబోతుంది. ఇటు ఇప్పటికే కేసీఆర్, కేటీఆర్ కొద్దిసేపటి క్రితమే మీడియా చిట్ చాట్లో ఆ కామెంట్స్ చేశారు. వీరే కాదు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది రైతులు తమకు రుణమాఫీ జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రుణమాఫీకి ఎలాంటి నిబంధనలు లేవని, గతంలో జరిగినట్టుగానే చేస్తున్నామని ప్రభుత్వం ప్రకటించినా తమకెందుకు రుణమాఫీ కాలేదని ప్రశ్ని ప్రశ్నిస్తున్నారు. అటు బ్యాంకుల చుట్టూ, ఇటు వ్యవసాయ అధికారుల చుట్టూ తిరుగుతూ తమకు రుణమాఫీ కాకపోవడానికి కారణాలేంటని నిలదీస్తున్నారు. ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తామని ప్రకటించిన కాంగ్రెస్ ఇప్పుడు ఏవేవో కొర్రీలు పెడుతూ మాఫీ చేయకపోవడం ఏంటన్న ఏంటని కూడా రైతులు మండిపడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద రుణమాఫీకి సంబంధించి ఇది అసలు లెక్క అని చెప్పుకోవచ్చు. ఒకసారి కనుక ఫిగర్స్ చూసుకుంటే ఎస్ఎల్బిసి ప్రకారం పంట రుణాలు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, క్యాబినెట్లో లెక్క తేల్చిన సొమ్ము ముప్పై ఒక్క వేల కోట్లు, బడ్జెట్లో కేటాయించింది ఇరవై ఆరు వేల కోట్లు, చివరికి మూడు విడతల్లో కలిపి చేసిన రుణమాఫీ పదిహేడు వందల పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నిజంగానే మేనిఫెస్టోలో ప్రకటించి హామీ ఇచ్చినట్టుగా రెండు లక్షల లోపు రుణాలు రైతులందరికీ మాఫీ అయ్యాయంటే కాలేదనే చాలా స్పష్టంగా గణాంకాలు చెబుతున్నాయి. సో ఇప్పుడు అనేక ప్రాబ్లమ్స్, అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటిని రెక్టిఫై చేసి మిగిలినటువంటి రైతులు కూడా తమకు రుణమాఫీ చేయాలని కూడా వాళ్ళు చెబుతున్నారు. ఇప్పటికే కలెక్టర్ ఆఫీసులో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఐదు వేల కోట్లు కూడా రిజర్వ్ ఉంచాము రుణమాఫీ కాని వాళ్ళ ఐదు వేల కోట్లు రూపాయల నుంచి ఇస్తామని కూడా నిన్న ఢిల్లీలో రేవంత్ రెడ్డి మీడియా చిట్చాట్లో చెప్పుకొచ్చారు. ఆ ప ఐదు వేలు కలుపుకున్నా కూడా పద్దెనిమిది నుంచి ఐదు వేలు కలుపుకుంటే ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు అవుతాయి. మరి క్యాబినెట్లో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు లెక్క తేల్చారు కాబట్టి అవి కూడా లేదన్నది కూడా ఆ ముప్పై వేల ముప్పై ఒక్క వేల కోట్లు కూడా రైతులకు రుణమాఫీ చేయలేదన్నది కూడా బీఆర్ఎస్ నేతలు చెబుతున్నమాట. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా రైతు రుణమాఫీకి సంబంధ విషయంలో రైతులకు మాత్రం అన్యాయం జరిగిందనేది ఈ గణాంకాలతో అంటే స్పష్టంగా కనిప కనపడుతుంది. ఎందుకంటే ఒకటి, వాళ్ళు ఈ వార్త రాయడానికి ఎస్ఎల్బిసి వెబ్సైట్ నుంచి తీసుకున్నటువంటి గణాంకాలు ఇవి. అదేవిధంగా క్యాబినెట్ అంటే క్యాబినెట్లో స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి క్యాబినెట్ మీటింగ్ తర్వాత జూన్లో జరిగిన మీటింగ్ తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటించిన లెక్క, బడ్జెట్లో కేటాయించిన లెక్క, ఇది అధికారికంగానే బడ్జెట్ ప్రతుల్లో ఉంది. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళు చేసినటువంటి రుణమాఫీ చాలా స్పష్టంగా వాళ్ళే లెక్కల్లో ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. సో ఈ నాలుగు లెక్కలను తీసుకుంటే అంటే మిగతా విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, అంతా కాస్త పక్కన పెడితే ఈ నాలుగింటిని క్రైటీరియా తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా వంద శాతం రుణమాఫీ కాలేదన్నది చాలా సుస్పష్టంగా కనిపిస్తుంది. కేవలం నలభై శాతం రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగిందని కూడా ప్రభుత్వ అధికారిక లెక్కలు చెబుతున్నాయి.